చింతామణి, విడువని కూర్మి గైకొన వివేకము, ధర్మము, నీతియు, సిగ్గును, బిడియమును కూడా వీడి కులవృద్ధుల కీర్తి మంటగలిపి నాదు ముడుపును తెచ్చి నీదు కాళ్ళ కడబోసిన నన్ను ఇట్లు మోసగింతువా చింతామణి? ఎంత విశ్వాసహీనురాలవో కాని, ఎంత విశ్వాసహీనురాలవో కాని కలిగిన భాగ్యమెల్లను కలిగిన భాగ్యమెల్లను ముఖంబున పెట్టితి. ఇప్పుడిద్ది కావలెనన్న తెచ్చి ఇచ్చితిన్. పవల్లును రేయును ఇంటి కుక్కనై మెలగితి, ఏమి చేసినను మెచ్చితి, తిట్టిన నవ్వితి అకట. తలబగబోయ ఒక్కటియు దానికేమి వినాశకాలమో. ఆ ఆ ఆ.